హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా ఇవాళ అయితే కరెక్ట్గా 11:30 అవుతుందండి టైము. ఇంకా చిన్నునైతే తొందరగా పడుకోబెట్టేశాను, ఎందుకంటే కొంచెం చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. వీడియో అయితే అంతా తీయడానికి అవ్వలేదు, కానీ కుదిరినంత వరకు అయితే తీసానండి. మార్నింగే వంట అంతా అయిపోయింది, కానీ నాకు ఎందుకు పప్పు టమాటా తినాలనిపించిందని చెప్పి మళ్ళీ పప్పు అయితే నానబెట్టి పొయ్యి మీద అయితే పెట్టాను అనమాట. మార్నింగ్ అయితే రసం పెట్టాను, చిక్కుడుకాయ అయితే ఎగురు పెట్టానండి. ఇంకా గిన్నెలు చూసారా ఎన్ని ఉన్నాయో, ఇంకా ఇవి సగం గిన్నెలేనండి. ముందైతే సగం గిన్నెలు తోమేశాను అనమాట. ఇంకా అన్నం అయితే మా అత్తయ్య ఏం చేశారంటే మార్నింగ్ కొంచెమే వండారనమాట, ఇంక సరిపోలేదు. మళ్ళీ ఒక గ్లాస్ బియ్యం అయితే నానబెట్టానండి. ఈ బియ్యం అన్నీ కూడా చిన్న నూకలుగా ఉన్నాయి అనుకుంటున్నారేమో, మొన్న మేము బియ్యం అయితే ఉడకబెట్టాం కదండి ధాన్యము, అవన్నమాట. ఇవి బాగా ఎండిపోవడం వల్ల అలా చిన్న చిన్నగా ముక్కలు అయిపోయినాయి అంట. కానీ రైస్ అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉందండి. మన ఇంట్లో పండించిన బియ్యం కాబట్టి చాలా బాగుందన్నమాట. ఇంక ఇక్కడ అంతా గిన్నెలన్నీ తోమేసి శుభ్రంగా క్లీన్ చేసేసి ఇక్కడ ఉన్న గిన్నెలన్నీ లోపల సర్దేశానమాట. ఇంకా ఒకసారి వచ్చి చూస్తే పప్పు ఉడుకుతుంది. ఇంకా పప్పు ఉత్తిపప్పు టమాటా ఏం వండుతాంలే అని చూస్తే పచ్చిమిరపకాయల కోసం ఫ్రిడ్జ్లో చూస్తే మామిడికాయ కూడా ఉందన్నమాట. ఇంకా మామిడికాయ కూడా వేద్దామని చెప్పి అయితే తీసి వాటర్లో అయితే వేసి చెక్కుదామని చెప్పి అయితే పెడుతున్నానండి. ఇంకా ఇక్కడ చెక్కడం కూడా చాలా ఫాస్ట్గా అయితే చెక్కుతున్నాను అనమాట. ఎందుకంటే ఇంట్లో ఎవరూ లేరండి, నేను చిన్నునే ఉన్నాము. ఒకవేళ చిన్ను నిద్ర లేచాడు అనుకోండి, ఇంకా పట్టుకోవడానికి ఎవరు ఉండరు అనమాట. ఆడిపాటికి ఆడు ఆడుకున్నా పర్వాలేదు, ఇంకా లేచిన వెంటనే చాలా క్రాంకీగా ఏడుస్తూ ఉంటాడు అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అలానే పట్టుకొని ఉండాలి వాడిని. ఇంకా వాడికి భోజనం లేట్ అయిపోద్ది, వంట అవ్వదు అని చెప్పి నేనైతే ఇంకా తొందర తొందరగా అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా బియ్యం ఏంటంటే చెప్పాను కదండి ఇప్పుడు ఒక 2 నిమిషాల ముందు చిన్న చిన్న నూకల కింద అయితే ఒక 2 మూటలు అయితే అయిపోయినాయండి. ఎందుకంటే మా పెద్ద చిన్నమ్మ అయితే ఎండబెట్టారనమాట వడ్లు. మా అత్తయ్య వాళ్ళు ఊరు వెళ్ళారు ఆ రోజు, అక్కడ వేరే చోట తీసుకెళ్ళి ఎండబెట్టారు కదా ధాన్యము. అక్కడ ఆవిడ ఏం చేశారంటే ఎక్కువసేపు ఎండబెట్టేశారంట. అందువల్ల 3 మూటలు అయితే అలానే వచ్చేసినాయి అనమాట. ఇంకా ఫస్ట్ అయితే అవి ఖాళీ చేసేద్దామని చెప్పి అవే వండుతున్నాం అనమాట ఇంట్లో. కానీ రైస్ అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంక ఇక్కడైతే చెక్కడం అయిపోయింది. మామిడికాయ ముక్కలు అయితే కోసేసాను, హాఫ్ అయితే వేసానండి, హాఫ్ అయితే నేను తినేస్తున్నాను అనమాట. ఎందుకంటే చాలా తీయగా ఉంది, వేద్దామా వద్దా వేద్దామా వద్దా అని చెప్పి వేసేసాను. ఇంకా మామిడికాయలు పచ్చిమిరపకాయలు అయిపోయినాయి ఇంట్లో. ఇంకా టమాటాలు ఉల్లిపాయలు కట్ చేసేసి కొంచెం కరివేపాకు వేసి కారం వేసి బాగా ఉడకబెట్టేసానండి. పప్పు అయితే ఉడికిపోయింది హాఫ్. ఇంకా మార్నింగ్ అయితే మా హస్బెండ్కి అయితే 2 డేస్ నుంచి ఒంట్లో బాగాలేదండి. అందువల్ల రాగి జావ తాగుతానంటే మా అత్తయ్య రాగి జావ అయితే కాసారనమాట. ఇంకా అక్కడ సబ్బులు ఉన్నాయి చూసారా, ఇది 2 రోజుల ముందనమాట. మా అత్తయ్య మా మావయ్య బయటికి వెళ్ళారు. అంటే పక్కన ఒక ఊరు చెప్తాను కదా మంగళం అని చెప్పి, అక్కడ ఏంటంటే 5 సబ్బులు కొంటే 2 సబ్బులు ఫ్రీ ఏదని చెప్పారనమాట. అందువల్ల అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఇలా అయితే తీసుకొస్తారండి. బల్క్గానే తెస్తారు సబ్బులు కానీ షాంపూలు కానీ ఏమైనా సరే. మళ్ళీ నా కోసం ఎదురు చూస్తుందనమాట బొబ్బాస్కాయ. ఇదైతే కొయ్యాలండి, 2 డేస్ నుంచి ఉంది, కోసి తినడానికి బద్ధకం అనమాట. ఇంకా ఇంట్లో ఎవరు పెరుగు ఎక్కువ ఉన్నా సరే వేసుకోవట్లేదండి. అందువల్ల ఏంటంటే ఒక్క గ్లాసే పాలు తీసి నైట్ అయితే పెరుగు చుక్క వేసి తోడు పెట్టానండి. చాలా గట్టిగా అయితే తోడుకుంది. ఇంకా రైస్ అయితే పక్కన కడిగేసి పెట్టేశాను. మా చిన్ను నిద్ర లేవకుండా ఉండాలి దేవుడా అని దేవుడిని కోరుకుంటూనే అన్ని పనులు చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మాపు పెడదామా అని చెప్పి అన్నీ క్లీన్ చేసేసి మాపు పెట్టడానికి రెడీ చేసుకున్నాను. కానీ మళ్ళీ ఎందుకో ఆలోచించి ఆగిపోయాను అనమాట. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు నేను మాపు పెట్టాను అనుకోండి, ఇంట్లో జనం ఎక్కువ కాబట్టి తొక్కుతూ ఉంటారనమాట. అందుకే ఇంకా రేపు శుక్రవారమే కాబట్టి రేపే పెట్టుకుందాంలే, మార్నింగే లేచి అని చెప్పి అయితే ఇంక వదిలేసానండి. ఇంకా సైడ్లోనే నేను ఏం చేశానంటే మోటార్ వేసి నీళ్లు పట్టేసి అక్కడంతా శుభ్రంగా కడిగేశాను. మళ్ళీ పప్పు ఉడికిపోయింది కదా, దాన్ని దీన్ని ఏంటంటారు, అదే మన్ను పాత్ర ఉంది కదండి, మట్టి పాత్ర, దాంట్లో అయితే వేసి శుభ్రంగా నలిపేస్తున్నాను అనమాట పప్పుని బాగా గుజ్జుగా అయ్యేంత వరకు. ఇదంటే నాకు చాలా ఇష్టమండి. మేము కూడా ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇలాంటిది కొనుక్కోవాలి. ఇంకా సందికాయలు ఒకటి, రోలు ఒకటి, నాకు ఇలా అయితే ఇష్టం అనమాట. గ్రైండర్లు మిక్సీలో వేసి ఆడుకునే కన్నా ఇలా మన చేతులతో చేసుకునేది నాకు చాలా ఇష్టమండి. అందువల్ల ఇల్లు అయిన తర్వాత ఏంటంటే మా హస్బెండ్ నాకు సిమెంట్తోని అక్కడ ఇంట్లో అయితే ఒక సైడ్లో కట్టిస్తానని చెప్పారు. అదే ఇలా పిండి రుబ్బుకునేది ఉంటుంది కదండి, రుబ్బు రోలు, అలాంటిది మా అత్తయ్య వాళ్ళు చేయించుకున్నారనమాట. అది మీకు మనం చూపించాను కదా పిండి రుబ్బుతున్నప్పుడు, అలాంటిది మా హస్బెండ్ కూడా నాకు కడతాం, అక్కడ కట్టించుకుందాంలే అని చెప్పి అయితే అన్నారనమాట. నాకు చాలా ఇష్టమండి అలాంటివి. ఇంకా కారం అయితే డబ్బాలో అయిపోయిందండి. ఎక్కడుందా అని చూస్తే మా అత్త ఇలా స్టీల్ డబ్బాలో నేనే పెట్టాను అనమాట. కానీ నాకు గుర్తులేదు. అక్కడ ఒక స్టోర్ రూమ్ ఉంది కదా, మోటార్ రూము, దాంట్లో ఉందేమో కవర్లో అని చూడడానికి అయితే వెళ్తే సడన్గా గుర్తొచ్చింది, ఇంకా డబ్బాలో ఉంది కదా అని చెప్పి ఇంకా తీసి అయితే ఫిల్ చేసుకుంటున్నాను. ఇంకా రైస్ సైడ్లో రైస్ అయిపోయింది, పప్పు కూడా అయిపోయి వచ్చింది. ఇంకా తాలింపు పెట్టేసుకుని ఇంకొక 10 నిమిషాలు మరగబెట్టుకుంటే సరిపోద్దండి. తాలింపు అయితే వేసేసాను, పప్పు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా వచ్చిందండి, చాలా బాగుంది. ఇంకా చిన్నుకు కూడా దీంతోనే పెడతాను. ఇంకా చిన్ను లేచేసరికి అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనుకోండి, ఈ లోపు నేను ఫ్రెష్ అయ్యి వచ్చేచ్చు అనమాట. వాడికి హాట్ వాటర్ కూడా పెట్టేసాను తాగడానికి. ఇంకా కిచెన్ అంతా ఒకసారి క్లీన్ చేసేసుకుని ఇంకా నేను స్నానం చేయడానికి అయితే లైట్ ఆఫ్ చేసేసి వెళ్ళిపోతున్నానండి. ఇంకా ఇది ఈవినింగ్ 4:30 ఆ టైంకి అండి. మేము ఇంటి పని జరుగుతుంది కదా, అక్కడికైతే మా హస్బెండ్ తీసుకొచ్చారు సరదాగా అలాగా. మా బాబుని ఎదురుగుండా వాళ్ళ పాప అనమాట. చూసారా ఎలా డ్యాన్స్ కడుతున్నారు ఇద్దరు. చిన్న స్పీకర్ అయితే అక్కడ తీసుకెళ్తున్నారు అనమాట. ఏమి ఊసిపోదు కదా పని చేస్తూనే పాటలు విందామని చెప్పి. ఇంక ఇలా అయితే అయ్యింది వాళ్ళ day. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో కలుద్దాం.